హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శౌర్య వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడుతూ ఈ విధంగా అంటాడు, నేను చచ్చిపోతున్నాను నాన్న, దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఈ విధంగా శౌర్య వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ,
నాన్న నేను చెప్పేది కాస్త వినరా అని చెప్పేసి ఈ విధంగా శౌర్య నాన్న ఫోన్లో గట్టిగా అరుస్తున్నా కూడా శౌర్యకు మాత్రం ఇక తన తండ్రి మాటలు వినిపించకుండా స్పృహలోకి మల్లగా జారుకుంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఇక నాన్న నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి ఈ విధంగా శౌర్య వాళ్ళ నాన్నతో మెల్లిమెల్లిగా మాట్లాడుతూ ఉంటాడు. హలో శౌర్య, అరే మాట్లాడితే వినపడుతుందారా, ఒక్కసారి మాట్లాడరా అని చెప్పేసి ఈ విధంగా ఫోన్లో అరుస్తూ ఉంటాడు. ఈ విషయం చెప్పాలని చెప్పేసి ఇక లోపలికి వస్తుండగా పంతులు గారు, బాబు బట్టలు పెట్టారు కదా, ఇప్పుడు పెళ్లి బట్టలు మార్చుకొని రావాలని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు ప్రశాంత్ గదిలోకి వస్తాడు. ఇక కంగారుతో ప్రశాంత్ దగ్గరికి ప్రశాంత్ వాళ్ళ నాన్న లోపలికి వచ్చి టెన్షన్ పడుతూ ఉంటాడు.
ఏంటండి అందరు కంగారు పడుతున్నారని చెప్పేసి ప్రమీల అడుగుతూ ఉంటుంది. ఒరేయ్ ఒరేయ్ నీతో ఒక విషయం మాట్లాడరా అని చెప్పేసి ప్రశాంత్ నాన్న అడుగుతుండగా ఏంటి అని చెప్పేసి అంటుండగా ఇక శౌర్య దేవుడి దగ్గర వెళ్ళిపోతానని చెప్పేసి వాడు ఎలాగో మాట్లాడుతున్నారా, నాకు తెలిసి వాడు చనిపోవాలని గట్టిగా నిర్ణయించుకున్నట్టున్నారా అని చెప్పేసి ఈ విధంగా ఇక ప్రశాంత్తో వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. నా నాన్న వాడు మంచి నిర్ణయం తీసుకున్నాడు, ఎందుకంటే ఇక ఒక టెన్షన్ ఉండేది, వాని ద్వారా నిజం బయటపడుతుందని చెప్పేసి అనుకున్నాను. వాడు కూడా ఇక పైలోకానికి వెళ్తున్నాడంటే కాస్త పీడ విరగదండి అని చెప్పేసి అంటుండగా, ఒరేయ్ ఎందుకురా అంత కఠినంగా మాట్లాడుతున్నావు, నీ గురించి వాడు నింద వేసుకొని ఇప్పుడు చను చావు దాకా అంచు దాకా వెళ్తున్నాడ్రా, అలాంటి వాణ్ణి నువ్వు ఇలా మాట్లాడడం నీకు సంస్కారం కాదురా అని చెప్పేసి ఈ విధంగా ప్రశాంత్ నాన్న ప్రశాంత్ని కోపడుతూ ఉంటాడు. వాడు ఎంత కాదన్నా నీ అన్నరా, పక్కనున్న ముక్కు ముఖం తెలియని వాళ్ళు చనిపోతారని చెప్పేసి అనుకుంటుంటే కాస్త బాధ అనిపిస్తుంది. వాడు నీ తోడబుట్టిన అన్న కాకపోయినా నీ రక్తం రా అని చెప్పేసి విధంగా ఈ విధంగా అంటూ ఉండగా ఇక వాడు చస్తే చావని అని చెప్పేసి ప్రశాంత్ కోపంగా అంటూ ఉంటాడు. వన్ టాపిక్ ఇక్కడికి తీసుకురమ్మని చెప్పానా, కాసేపట్లో రామలక్ష్మి మెడలో నేను తాళి కట్టబోతున్నాను, ఇప్పుడు వాడు చస్తాడా బ్రతుకుతాడా అని చెప్పేసి వాని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోలేం, ముహూర్తానికి టైం అవుతుందని చెప్పేసి ప్రశాంత్ కోపంగా మాట్లాడుతూ ఉంటాడు.
ఒరే నేను చెప్పేది కాస్త వినురా, ఈ పెళ్ళి కాకుంటే వేరే ముహూర్తానికైనా మళ్ళీ పెళ్ళి పెట్టుకోవచ్చు, ప్రాణం పోతే తిరిగి మళ్ళీ ప్రాణం రాలేదు కదరా, అలాంటప్పుడు వాని గురించి కాస్త ఆలోచించరా. పోనీలేనానా, ఇప్పుడైతే వాని గురించి వదిలే, రామలక్ష్మి మెడలో తాళి కట్టిన తర్వాత వాని గురించి ఆలోచించట్లే. అయినా వాడు భూమి మీద ఉండి ఉద్ధరించింది ఏముంది, చేస్తే చావని అని చెప్పేసి కఠినంగా మాట్లాడుతూ ఉంటాడు ప్రశాంత్. ప్రశాంత్ మాటలు విని కోపంతో ప్రశాంత్ వాళ్ళ నాన్న ప్రశాంత్ చెంప పగల కొడతారు. ఇక వెంటనే ప్రమీల విధంగా అంటుంది, ఏంటండి అసలు మీరు మనుషులేనా? వాడు పెళ్లి పీట మీద కూర్చునే వాడిని అలా చెంపలు పగలేలా ఎందుకు కొడుతున్నారు? అసలు వాణ్ణి కాదే నిన్ను కొట్టాలి, వాడిలా చెడిపోవడానికి కారణం ఇక మూలధనం నువ్వేనని చెప్పేసి విధంగా ఇక ప్రమీలను కూడా తిడుతూ ఉంటాడు. చెప్పేది కాస్త వినరా, వాడొకటి నువ్వొకటి కాదురా, మీరిద్దరూ నాకు రెండు కా కండ్ల లాంటి వాళ్ళు. ఇక రామలక్ష్మి లేకపోతే నువ్వు చనిపోతావని చెప్పేసి వాణ్ణి కాళ్ళయ్యేలా మొక్కి ఇక నిజాన్ని బయట పెట్టకుండా ఇష్టం లేకున్నా రామలక్ష్మికి మీ ఇద్దరికి పెళ్లి చేయాలని నేను ఒప్పుకున్నాను.
ఎంత జరిగినా నువ్వు చూస్తూ చూస్తూ వాడు ప్రాణాలు పోతాయని చెప్పినా కూడా నువ్వు పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నీ మాటలు వింటుంటే నువ్వు ఎలాంటి వాడివో అర్థమవుతుందిరా అని చెప్పేసి ఈ విధంగా ఇక ప్రశాంత్ వాళ్ళ నాన్న
కోపంతో గొడవ పడుతూ ఉంటాడు ప్రశాంత్తో. ఈలోపు పంతులు గారు పిలుస్తూ ఉంటారు. ముహూర్తానికి టైం అవుతుందని చెప్పేసి పిలుస్తుండగా, ఏమండి ఈ గొడవంతా తర్వాత, పెళ్లి జరిగిన తర్వాత వాడి గురించి ఆలోచించచ్చులే అని చెప్పేసి ప్రమీల అంటూ ఉంటుంది. అంట మొదట్లో తప్పు పొరపాటు చేశాన్రా, ఎందుకంటే నీ గురించి ఆలోచించిన నేను వాడి గురించి ఆలోచించలేకపోయాను. ఇక వాని జీవితం ఇలా మధ్యలో తెగడానికి వీల్లేదు. ఇదంతా జరిగిందంతా రఘురామకి చెప్తానని చెప్పేసి అలా వెళ్తూ ఉండగా
కొడుకుని కాపాడుకుంటానరా చెప్పేసి అలా వెళ్తుండగా, ప్లీజ్ నాన్న ఆగు నాన్న, నిజం బయటపడితే మామయ్య రామలక్ష్మితో నా పెళ్ళి జరిపించడు, నిజం అనేది బయటపడిపోతుంది నాన్న. ఇక్కడ పెళ్ళి ఆగిపోతే రామలక్ష్మి జన్మలో నన్ను పెళ్లి చేసుకోదు నాన్న అని చెప్పేసి ప్రశాంత్ నాన్నను బ్రతిమిలాడుతూ ఉంటాడు. వదులురా అని చెప్పేసి ప్రశాంత్ మాటలు వినకుండా తన తండ్రి అలా వెళ్తుండగా పక్కనున్న రాడ్ తీసుకొని ప్రశాంత్ నాన్న తల మీద కొట్టేసరికి ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోతాడు. వెంటనే ప్రమీల షాకే చూస్తూ ఉంటుంది. ఏంట్రా ఎంత పని చేసావురా అని చెప్పేసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. అమ్మ అమ్మ నేను చెప్పేది విను, నిజం బయటపడితే ఇక రామతో నాకు పెళ్లి జరగదు, ప్లీజ్ అమ్మా ఎలాగైనా దీని గురించి పక్కన పెట్టి నా పెళ్లి గురించి ఆలోచించు, లేకుంటే నేను చచ్చిపోతానని చెప్పేసి ప్రశాంత్ ప్రమీలను బెదిరిస్తూ ఉంటాడు. ఇక ప్రమీల ఏడుస్తూ ఉండగా పంతులు గారు పిలుస్తున్నారని చెప్పేసి పిలుస్తుండగా ఈలోపు వెంటనే ప్రశాంత్ వాళ్ళ నాన్నను ఒక చాపలో చుట్టి పెట్టి మంచం కింద ఒక్కసారిగా అలా నెట్టేస్తాడు. ప్రశాంత్ వాళ్ళ నాన్న మంచం కింద చాపలో చుట్టి అలా పెట్టేసరికి ప్రమీల చాలా ఏడుస్తూ ఉంటుంది. ఎంత పని చేసావురా, నీ కన్న తండ్రిని చంపేశావు కదరా ఇక అని చెప్పేసి ప్రమీల ఏడుస్తూ ఉంటుంది. మరి ఏం చేయమంటావమ్మా, రామలక్ష్మితో పెళ్లి జరిగిన తర్వాత వాడి దగ్గరికి వెళ్దామంటే నిజం బయట పెడతానని చెప్పేసి అన్నాడు. అయినా నీ కన్న తండ్రి కదరా అలా చేయడం. అమ్మా వాడు వాడి గురించి ఆలోచించే నాకు నాన్న అక్కర్లేదు, ఎందుకంటే ఇక రామలక్ష్మితో పెళ్లి జరగడం నాకు ముఖ్యం, నాకు ఎవ్వరూ అవసరం లేదని చెప్పేసి ప్రశాంత్ మాటలు విని ఇక ప్రమీల షాకే చూస్తూ ఉంటుంది. అంతేకాదు సైలెంట్గా ఊరుకుంటున్నాను చెప్పేసి నా గురించి ఎప్పుడైనా మామయ్యకు చెప్పేవాడు. ఇక నిజం బయట పెడతానని చెప్పేసి అంటుంటే రామలక్ష్మి మెడలో తాళి కట్టే సమయంలో నిజం బయటపడితే రామ నాకు దూరం అవుతుంది అని చెప్పేసి ప్రశాంత్ ప్రమీలతో అంటూ ఉంటాడు. తల మీద కొట్టాలే, ఇప్పుడే అప్పుడే చచ్చే రకం కాదులే, పెళ్లి జరిగిన తర్వాత హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి ప్రమీలకు ప్రశాంత్ నచ్చ చెప్తూ ఉండగా ప్రమీల ఏడుస్తూ ఉంటుంది. చెప్పురా, మీ నాన్నకైతే ఏమీ కాదు కదరా. అబ్బా ఏమీ కాదులే అమ్మా, పంతులు గారు పిలుస్తున్నారు, బట్టలు మార్చుకొని వెళ్ళాలని చెప్పేసి అలా బట్టలు మార్చుకొని పెళ్లి పీటల మీదగా ప్రశాంత్ కూర్చుంటాడు. మరోవైపు రామ కూడా ఏం చేయలేని పరిస్థితి. పెళ్లి జరుగుతుందని చెప్పేసి జానకి ఆద్య బాధలో రామలక్ష్మి ని నిస్సార్థతో ఇక బాధపడడం. పెళ్లి పీటల మీదుగా రామలక్ష్మి వచ్చి ప్రశాంత్ పక్కన కూర్చుంటుంది. ఒక్క నిమిషంతో తాళిబట్టుతో నేను ప్రశాంత్కి భార్యనవుతున్నాను రా శౌర్య సార్, అసలు మీరు ఎక్కడున్నా సార్, ఆ దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఉంటే ఇక నా ప్రేమను గెలిపించాలని ఆ దేవుడికి కాస్త జాలి ఉంటే ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా రావాలని ఈ గుళ్ళో ఉన్న దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చెప్పేసి ఇక రామలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది.
బాధపడకు రామ అని చెప్పేసి ఈ విధంగా ఆద్య రామను ఓదార్స్తూ ఉంటుంది. పెళ్లిపీటల మీద వచ్చి కూర్చున్న ఇక రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక మాంగళ్యధారణ టైం అవుతుందని చెప్పేసి పంతులు గారు అంటుండగా, ఒక నిమిషం పంతులు గారు, ఇంకా రావాల్సిన వాళ్ళు వచ్చేతున్నారని చెప్పేసి విధంగా ఇక రఘురామ్ అంటుండగా అప్పుడు వెంటనే ప్రశాంత్ అడుగుతూ ఉంటాడు, ఎవరు మామయ్య గారు, అందరూ కావలసిన వాళ్ళు వచ్చారు కదా అని చెప్పేసి ప్రశాంత్ అంటుండగా, ఇంకొకరు ముఖ్యమైన వ్యక్తి రావాలే, వాడి కళ్ళ ముంగటే నువ్వు ఇక రామలక్ష్మి మెడలో తాళి కట్టాలని చెప్పేసి విధంగా అంటూ ఉంటాడు. అవును బావగారు ఎక్కడా, ఇంతసేపు మాట్లాడమని చెప్పాను కదా అని చెప్పేసి విధంగా అడుగుతూ ఉంటాడు. ప్రమీల ప్రశాంత్ కాస్త కంగారు పడిపోతూ ఉంటారు. శౌర్యగాన్ని పిలిపించమని చెప్పాను,
అంతేకాదు ఫోన్లో మాట్లాడి వాడు ఇక్కడికి వచ్చిన తర్వాతే నువ్వు రామలక్ష్మి మేల్లో తాళి కట్టాలి, వాడు కల్లారా చూడాలని చెప్పాను కదా అని చెప్పేసి రఘురామ్ అంటుండగా, ఏమో మామయ్య ఇంతసేపు ఫోన్లో మాట్లాడుతూ ఇక్కడే ఎక్కడో ఉన్నాడు, ఇక మా అన్నయ్య గురించి చెప్పక్కర్లేదు, వారి గురించి మీకు ప్రత్యేకంగా అవసరమే. రామలక్ష్మి విషయంలో వాడు ఎంత పెద్ద తప్పు చేశాడో మీకు తెలియందైతే కాదు కదా, అందుకే వాడు మోహం చెల్లక ఇక ఎలా పది మందిలో తలెత్తుకోక వాడు రానది చెప్పుంటాడని చెప్పేసి ప్రశాంత్ మాటలు విని రామలక్ష్మి కోపంగా ప్రశాంత్ని చూస్తూ ఉంటుంది. ఒసే దుర్మార్గుడా, ఇక నా బిడ్డను మోసం చేసి ఇప్పుడు నీ అన్న మీద లేనిపోని నిందలు వేస్తున్నావాడని చెప్పేసి ఈ విధంగా జానకి కూడా ప్రశాంత్ని తిట్టుకుంటూ ఉంటుంది. అయ్యా, ఇక ముహూర్తానికి టైం అవుతుంది, మీ తల్లిదండ్రులు ఇక రఘురామయ్య ఇక మీరు కూడా వచ్చి కూర్చోవాలని చెప్పేసి అంటుండగా అప్పుడు శివరాం అని చెప్పేసి అంటుండగా అన్నయ్య అని చెప్పేసి అంటాడు. సరే అన్నయ్య అని చెప్పేసి రామలక్ష్మి పక్కన కూర్చుండగా ఈలోపు పంతులు బాబు మీ తల్లిదండ్రులు కూడా నీ పక్కన కూర్చోవాలని చెప్పేసి అంటుండగా ఇక అప్పుడు ప్రశాంత్ కంగారు పడిపోతూ ఉంటాడు. ప్రమీల కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి మీ నాన్నగారు ఫోన్లో మాట్లాడడానికి అటువైపుగా వెళ్ళినవాడు ఇంకా పెళ్లి సమర్ ముహూర్తానికి రావట్లేదు అని చెప్పేసి అంటుండగా సీను అని చెప్పేసి సీనుకు ఆద్యకు ఇక ప్రశాంత్ వాళ్ళ నాన్న గురించి చూడమని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆద్య కూడా నేను చూస్తాను పెద్దనాన్న అని చెప్పేసి ప్రశాంత్ నాన్న గురించి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇదేంటి లాస్ట్ మూమెంట్లో ఇక నాన్నుంటేనే పెళ్లి జరగాలని చెప్పేసి పంతులు గారు ఇలా చెప్తున్నారేంటి అని చెప్పేసి కంగారు పడుతుండగా పంతులు గారు మా నాన్న ఎక్కడ ఉన్నారు, ముహూర్తానికి టైం అవుతుంది కదా, ఇక మెడలో తాళి కట్టేనా అని చెప్పేసి అంటుండగా బాబు అపచారం, తల్లిదండ్రులు లేని పెళ్లి జరగకూడదు అని చెప్పేసి పంతులు గారు అంటూ ఉంటాడు. నువ్వు నా కూతురు పెళ్లి ఎలాగలా ఆపని చెప్పేసి మనసులో జానకి మొక్కుతూ ఉంటుంది. ఆద్య మాత్రం ప్రశాంత్ నాన్న గురించి అటు ఇటు చూస్తుండగా రూమ్లోకి వెళ్ళి అంకుల్ అని చెప్పేసి పిలుస్తుండగా ఇక ఒక రాడుకు బ్లడ్ అయ్యి అంటే ఉంటుంది. ఏంటి అని చెప్పేసి రాడుకు అలా చేపెట్టి చూసరికి బ్లడ్ ఉంటుంది. అసలు ఇక్కడ ఏం జరిగిందని చెప్పేసి అంకుల్ అని చెప్పేసి చుట్టుపక్కల పిలుస్తుండగా మంచం కింద చూసరికి చేపల చుట్టిన ఇక ఆ చేపను ఒక్కసారిగా సీనును పిలిపించి గుంజేసరికి చేప ఓపెన్ చేసి చూసరికి అందులో ప్రశాంత్ నాన్న చూసి ఒక్కసారిగా ఇక ఆద్య శ్రీను షాకే చూస్తూ ఉంటారు. ప్రశాంత్ వాళ్ళ నాన్న రక్తం మడుగులో స్పృహ లేకుండా చూసి ఆద్య సీను షాకే చూస్తూ ఉంటారు. పెద్దనాన్నని చెప్పేసి గట్టిగా పిలుచుకుంటూ రఘురాం దగ్గరికి వస్తుంది. ఏమైంది అది పెద్దనాన్న అది అని చెప్పేసి ఏం జరిగింది అది ప్రశాంత్ వాళ్ళ నాన్న ప్రశాంత్ వాళ్ళ నాన్నకి ఏమైంది లోపల లోపల అని చెప్పేసి అంటుండగా వెంటనే రఘురాం శివరాం ఇద్దరు కలిసి రూమ్లోకి వెళ్ళిపోయి సార్ చూసరికి చేపలో ఉన్న ప్రశాంత్ వాళ్ళ నాన్న చూసి షాక్ అయిపోతారు. అసలు ఏంటి బావగారిని ఇలా చుట్టి పడేసి ఇలా కొట్టింది కారణం ఎవరు అని చెప్పేసి ఇక కోపంగా అందరినీ చూస్తూ ఉంటారు. రఘురామ్ని అడుగుతుండగా నిజం బయటపడిపోతుంది. ఎలాగో శౌర్యని అడ్డం పెట్టుకొని వాని ఇరికేయాలని చెప్పేసి ఇదంతా వాడే చేసి ఉంటాడు మామయ్య గారు. మా నాన్నను చంపేది వాడే, ఎందుకంటే నా పెళ్లి జరుగుతుందని పెళ్లి ఆపడానికే ఇక మా నాన్నను వచ్చి ఇలా కొట్టి చేపల చుట్టి పడేసినట్టున్నాడు అని చెప్పేసి ప్రశాంత్ ఈ విధంగా అంటూ ఉంటా. మాటలు విని ఆద్య కోపంతో ఇక ఆపుతారా ప్రశాంత్, అసలు శౌర్య సార్ ఇక్కడికి రానే రాలేదు, అలాంటప్పుడు శౌర్య సార్ వచ్చి తన తండ్రిని ఎందుకు కొట్టి పడేస్తారు, నువ్వు చూసావని చెప్పేసి ఆద్య కోపంగా అడుగుతూ ఉంటుంది. పెద్దనాన్న నిజం బయటపడాలంటే పోలీసులు ఖచ్చితంగా రావాలని చెప్పేసి మండపం దగ్గరికి పోలీసులు వచ్చేలా ఆది చేస్తుంది. వెంటనే సర్చింగ్ మొదలు పెడతారు. అసలు తను చనిపోయారా బ్రతికాడనేదే ఇక్కడే ట్విస్ట్ ఉంది. మరి ప్రశాంత్ వాళ్ళ నాన్న బ్రతికితే ప్రశాంత్ బండారం బయట పెడితే ఇక రఘురాం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాదే అప్కమింగ్లో తెలుసుకోవాలంటే మిస్ కాకుండా లైక్ చేయండి.